A P history practice bits. ప్రముఖ వ్యక్తులు, వారి యొక్క బిరుదులు. ఫస్ట్ క్వశ్చన్, ఆంధ్ర శివాజీ బిరుదు ఎవరికి కలదు క్రింది వానిలో? ఆంధ్ర శివాజీ అనే బిరుదు పర్వతనేని వీరయ్య చౌదరికి కలదు ఆంధ్ర శివాజీ అనే బిరుదు. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్ర రత్న బిరుదు ఎవరికి కలదు క్రింది వానిలో? ఆంధ్రరత్న దుగ్గిరాల గోపాలకృష్ణయ్య కలదు ఆంధ్రరత్న అనే బిరుదు. నెక్స్ట్ క్వశ్చన్, ఇండియన్ హెర్క్యులస్ బిరుదు ఎవరికి కలదు క్రింది వానిలో? కోడి రామ్మూర్తికి కలదు ఇండియన్స్ హెర్క్యులస్ ఇండియన్ హెర్క్యులస్ అనే బిరుదు. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్ర శెల్లి బిరుదు ఎవరికి కలదు క్రింది వానిలో? ఆంధ్ర శెల్లి అనే బిరుదు దేవులపల్లి కృష్ణశాస్త్రి గారికి కలదు. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్ర పితామహుడు అనే బిరుదు ఎవరికి కలదు క్రింది వానిలో? మాడపాటి హనుమంతరావు గారికి కలదు ఆంధ్ర పితామహుడు అనే బిరుదు. నెక్స్ట్ క్వశ్చన్, నవయుగ వైతాళికుడు అనే బిరుదు ఎవరికి కలదు? గురజాడ అప్పారావు గారికి కలదు నవయుగ వైతాళికుడు అనే బిరుదు. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్ర భీష్మ అనే బిరుదు ఎవరికి కలదు క్రింది వానిలో? ఆంధ్ర భీష్మ న్యాపతి సుబ్బారావు గారికి కలదు. ఆంధ్ర చెస్టర్ అని కూడా అంటారు అతన్ని, న్యాపతి సుబ్బారావు గారిని ఆంధ్ర భీష్మ. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్ర నాటక పితామహుడు అనే బిరుదు ఎవరికి కలదు క్రింది వానిలో? ధర్మవరం కృష్ణమాచార్యులకు కలదు ఆంధ్ర నాటక పితామహుడు అనే బిరుదు. నెక్స్ట్ క్వశ్చన్, వ్యవహారిక భాషోద్యమ పితామహుడని బిరుదు ఎవరికి కలదు క్రింది వానిలో? వ్యవహారిక భాషోద్యమ పితామహుడనే బిరుదు ఎవరికి కలదు క్రింది వానిలో? గిడుగు రామ్మూర్తికి కలదు. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్ర కబీర్ అనే బిరుదు ఎవరికి కలదు క్రింది వానిలో? ఆంధ్ర కబీర్ అనే బిరుదు వేమనకి కలదు ఆంధ్ర కబీర్ అనే బిరుదు. వేమనకి లూసియన్ అనే బిరుదు కూడా కలదు. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్ర గంధర్వ అనే బిరుదు ఎవరికి కలదు క్రింది వానిలో? ఆంధ్ర గంధర్వ అనే బిరుదు జొన్నవిత్తల శేషగిరిరావు గారికి కలదు ఆంధ్ర గంధర్వ అనే బిరుదు. నెక్స్ట్ క్వశ్చన్, హరికథా పితామహుడు అనే బిరుదు ఎవరికి కలదు క్రింది వానిలో? ఆదిభట్ల నారాయణ దాస్ గారికి.
నెక్స్ట్ క్వశ్చన్, నవయుగ కవి చక్రవర్తి అనే బిరుదు ఎవరికి కలదు క్రింది వానిలో? నవయుగ కవి చక్రవర్తి అనే బిరుదు గుర్రం జాషువా గారికి కలదు నవయుగ కవి చక్రవర్తి అనే బిరుదు. నెక్స్ట్ క్వశ్చన్, రైతు బిడ్డ అనే బిరుదు ఎవరికి కలదు క్రింది వానిలో? రైతు బిడ్డ గొట్టిపాటి బ్రహ్మయ్యకి కలదు. నెక్స్ట్ క్వశ్చన్, దేశభక్త అనే బిరుదు ఎవరికి కలదు క్రింది వానిలో? దేశభక్త అనే బిరుదు కొండా వెంకటప్పయ్య గారికి కలదు దేశభక్త అనే బిరుదు. నెక్స్ట్ క్వశ్చన్, మహర్షి అనే బిరుదు ఎవరికి కలదు క్రింది వానిలో? మహర్షి అనే బిరుదు బలుసు సాంబమూర్తికి కలదు. నెక్స్ట్ క్వశ్చన్, కవి సామ్రాట్ అనే బిరుదు ఎవరికి కలదు క్రింది వానిలో? కవి సామ్రాట్ అనే బిరుదు విశ్వనాథ సత్యనారాయణ శాస్త్రి గారికి కవి సామ్రాట్ అనే బిరుదు కలదు. ఇవి కొన్ని ముఖ్యమైన ప్రాక్టీస్ బిట్స్ AP history కి సంబంధించి. Thank you.